హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి you versus third party అనమాట. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద ఎలాగున్నాయనేసి 2 సైడ్స్ కార్డ్ తీసిన తర్వాత నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి టైమ్ టు టైమ్ వస్తాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది, 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ రేట్ అనేది అఫోర్డబుల్ ప్రైజెస్‌లోనే ఉంటాయి. అండ్ మీరు పే చెయ్యగలిగే అంతనే ఉంటాయి. మరి ఓవర్ రేట్స్ నేను పెట్టను. ఓకేనా? సో, చాలామంది భయపడతారు కాబట్టి నేను ఇది కూడా మెన్షన్ చేయడం స్టార్ట్ చేశాను. ఓకేనా? సో, ఇంకొకటి ఏంటంటే ఇది టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? సో, స్టార్ట్ చేసేస్తానండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఇటు సైడ్ తీస్తాను ఈ కార్డ్స్ నుంచి. అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ గురించి నేను ఇక్కడ రైట్ సైడ్ చూస్తాను. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద. ఓకేనా? సో, ఫస్ట్ నేను కార్డ్స్ తీస్తున్నాను. ఇప్పుడు మీ పైన ఫీలింగ్స్ తీస్తున్నాను కాబట్టి మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఇక్కడ థర్డ్ పర్సన్ అంటే మీ పర్సన్ యొక్క ఫ్యామిలీ అయి ఉండొచ్చు, అదర్ రొమాంటిక్ పార్ట్నర్ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఓకేనా? సో, మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద. So, last shuffle. So, first వచ్చేసి ఎంపరర్ అండి. Two of Pentacles, Nine of Wands, Eight of Cups, Eight of Swords, Ten of Cups, Seven of Wands, Four of Pentacles, Five of Cups, okay, Nine of Swords, Six of Pentacles and Temperance. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అండి. ఓకే. ఇప్పుడు థర్డ్ పార్టీ మీద ఎలా ఉన్నా అనేది చూస్తాను. ఓకే.
ఎవరైతే థర్డ్ పార్టీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నారో, అది ఫ్యామిలీ అయినా, అదర్ రొమాంటిక్ పర్సన్ అయినా, ఎవరైనా సరే, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? ఓకే. ఫస్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అండి. తర్వాత వచ్చేసి మూన్. సి అండి, షఫుల్ చేసి మీ ముంగట్నే నేను కార్డ్స్ తీస్తున్నాను. Ten of swords, wheel of fortune clarifier, five of pentacles, queen of cups, king of wands, ఇంకేం ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి? Ace of wands, nine of swords, eight of pentacles, ten of wands, knight of pentacles and last card వచ్చేసి ace of swords clarifier, eight of wands clarifier, justice clarifier, two of swords, judgement, king of swords. ఓకేనా? Judgement, king of swords bottom of the decks ఉన్నాయి ఇక్కడ. Okay. So bottom of the decks ఇక్కడ వచ్చేసి magician, queen of cups. Okay అండి. సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద ఇటు సైడ్ ఉన్నాయి. రైట్ సైడ్ థర్డ్ పార్టీ గురించి. ఇక్కడ ఇవి బ్లాక్ కార్డ్స్ ఉన్నాయి కదా, అవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద. ఓకేనా? సో ఇక్కడ నాకు మీ సైడ్ కనిపిస్తున్న నంబర్స్ వచ్చేసి 4 number, 6 number, 5 number, 9 number, 7 number, 8 number, 10 number, 2 number, 4 number కూడా ఇక్కడ చాలా నాకు 4 నంబర్, 9 నంబర్, మీకు 555 కనిపిస్తూ ఉండొచ్చు, 222 కనిపిస్తూ ఉండొచ్చు, 888 కనిపిస్తూ ఉండొచ్చు, 999 కనిపిస్తూ ఉండొచ్చు, 777 కనిపిస్తూ ఉండొచ్చు, లేదంటే 10 10 కనిపిస్తూ ఉండొచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ 4 2 9 8 10 14 నంబర్ కూడా ఇంపార్టెంట్ ఉండొచ్చు, 14. సో ఇక్కడ అంటే ఈ నంబర్స్ అంటే మళ్ళీ డౌట్ పడకండి అర్థం అవ్వట్లేదు అంటే. సి అంటే నంబర్స్ అంటే నథింగ్ బట్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ ఉండొచ్చు, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో నంబర్స్ ఉండొచ్చు, లేదంటే మీ యానివర్సరీ ఏదైనా ఉండొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఇక్కడ తీసిన ఇక్కడ అన్ని రాసులు ఉన్నాయి. అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద ఇక్కడ తీసాను కాబట్టి ఇక్కడ నంబర్స్ వచ్చేసి 9 8 10 5 1 2 5 ఉన్నాయి. సో ఈ numbers third party date of బర్త్లో ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు. ఓకేనా? సో అండి ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాను. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ మీద, అలాగే వర్సెస్ థర్డ్ పార్టీ మీద ఎలాగున్నాయి అనేసి. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తాను ఇక్కడ నుంచి. సో, మీ పర్సన్ ఫీలింగ్స్ ఇక్కడ చూడండి, మీరు క్వీన్ ఆఫ్ కప్స్ పొజిషన్‌లో ఉన్నారు. అలాగే మీ పర్సన్ ఎంపరర్. చాలా సీ అండి, మీ పర్సన్‌లో చాలా ఇక్కడ చాలామంది ఏంటంటే మీరు ఎవరైనా మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తూ ఉండొచ్చు చాలా మటుకైతే. లేదంటే మీరు ఏదైనా అన్‌మ్యారీడ్ పర్సన్, అంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళతో డీల్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు నాకు. అన్‌మ్యారీడ్ వాళ్ళతో కూడా మీరు డీల్ చేస్తున్న టైప్ ఆఫ్ ఎనర్జీస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ ఏంటంటే చాలా నేచర్ ఎలాంటిదంటే చాలా మొండి వ్యక్తి, చాలా కోపిష్టి, మొండిగా ఉంటారు. తనకి నచ్చిందే చేయాలనుకుంటారు. ఎక్కువగా ప్రేమని ఎక్స్‌ప్రెస్ చేయరు. ప్రేమని బయట పెట్టరు. అండ్ మీ పర్సన్ గవర్నమెంట్ జాబ్‌లో ఉండొచ్చు. లేదంటే ఏదైనా పొజిషన్‌లో పాలిటిక్స్‌లో ఉండొచ్చు. లేదంటే ఏదైనా పొజిషన్‌లో మంచి పొజిషన్‌లో ఉండొచ్చు మీ పర్సన్. ఓకేనా? అండ్ చాలామంది మీరు మీ పర్సన్‌కి ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసి కూడా ఉంటారు. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది. కొంతమందికి అవ్వదు. అండ్ ఇక్కడ మీరేంటంటే మీ పర్సన్‌కి ఆపోజిట్‌గా ఉన్నారు. చాలా ఎమోషనల్‌గా లవ్ అంటే మీ పర్సన్ ఏమో లైఫ్‌లో ప్రాక్టికల్‌గా ఆలోచిస్తారు. వాళ్ళ వాళ్ళ టైం ఎక్కువగా వర్క్‌కి ఇస్తారు. మీరేమో మీ పర్సన్ నుంచి టైం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. లైక్ మీ టైం ఎక్స్‌పెక్ట్ చేయడం మీరు తప్పు కాదు. బట్ ఏంటంటే మీరు ఎక్కువ లవ్, ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఈ రిలేషన్‌షిప్‌లో ఇచ్చారు. మొదటి నుంచి కూడా ఎప్పుడైతే మీ పర్సన్ మీ లైఫ్‌లోకొచ్చారో అప్పుడు మీ పర్సన్ చాలా బాగున్నారు. చాలా టైం ఇచ్చారు. బట్ తర్వాత నుంచి మీరెక్కువ ఈ రిలేషన్‌షిప్‌లో ఎమోషనల్‌గా మీరు మీ మీ వంతు ఎక్కువగా ఉందన్నమాట ఈ రిలేషన్‌షిప్‌లో. అంటే మీ ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఎక్కువగా ఉండే మీ రిలేషన్‌షిప్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఎక్కడో అక్కడ మీ పర్సన్ మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకోవడం కూడా జరిగింది ఈ రిలేషన్‌షిప్‌లో. అంటే మీ నేచర్‌ని ఇప్పుడు మీ పర్సన్‌కి తెలుసు మీరు చాలా ఎమోషనల్, మీకు ఎలాంటి డబ్బు సహాయం చేయాల్సిన అవసరం లేదు. అండ్ మీకు కొంచెం టైం ఇస్తే, అటెన్షన్ ఇస్తే చాలు అన్నది ఈ పర్సన్‌కి తెలుసు. బట్ స్టిల్ ఈ పర్సన్ చాలా ఏదో అక్కడ ఎక్కడో అక్కడ గర్వం ఉండొచ్చు, ఎక్కడో అక్కడ అలుసు ఉండొచ్చు మీ పర్సన్‌కి. లైక్ మీరు చాలా ఎమోషనల్ కాబట్టి వాళ్ళు ఎలా ప్రవర్తించినా గానీ మీరు వాళ్ళని వదిలి వెళ్ళిపోరు అనేది కూడా ఈ పర్సన్‌కి తెలుసు. సో, అది ఆ విషయం మీ కైండ్‌నెస్‌ని పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకొని ఉండొచ్చు పాస్ట్‌లో చాలా సార్లు. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ కొన్నిసార్లు అయితే మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవాలి, మీ లైఫ్‌లో ఉండొద్దు అన్నంత ఎక్స్‌ట్రీమ్ వరకు కూడా వెళ్ళుంటారు. లేదంటే మీ లైఫ్‌లో ఉండకూడదు అన్న ఒక ఎక్స్‌ట్రీమ్ సిట్యుయేషన్ అంటే ఈ పర్సన్ మీ నుంచి విడిపోవడం, లేదంటే వేరే దగ్గర మ్యారేజ్ చేసుకోవడం లాంటి సిట్యుయేషన్స్ చేశారు. అంటే మీ హార్ట్‌ని బ్రేక్ చేశారు. ఈ పర్సన్ కొన్నిసార్లు అయితే మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. అంటే మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నా కానీ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం. అంటే మీరే ఎఫర్ట్స్ పెడుతుంటే చూసారు తప్ప ఆ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టలేదు ఈ రిలేషన్‌షిప్‌లో. అంటే ప్రతిసారి మీరు ఫైట్ చేశారు ఈ రిలేషన్‌షిప్‌లో, మీ పర్సన్ చూస్తూ ఉన్నారు తప్ప మీ పర్సన్ గమ్మునే ఉన్నారు. ఓకేలే తను చేస్తదిలే అన్నట్టుగా. అంటే ఉంటది కదా! ఒక పర్సన్‌కి అలుసైపోతది కదా! ఒక పర్సనే చేస్తూ చేస్తూ ఉంటే ఆ ప్రేమని అంటే ఈ రిలేషన్‌షిప్‌లో ఏమైందంటే మీ పర్సన్ తీసుకున్నారు మీ దగ్గర నుంచి ప్రేమనైనా, లేదంటే ఫైనాన్షియల్ వైస్‌గా కూడా తీసుకున్నారు తప్ప మీకేమి ఇవ్వలేదు. కొంతమందికైతే మీ పర్సన్ మనీ హెల్ప్ మీరు ఎక్కువగా మనీ హెల్ప్ చేసి ఉంటారు రిలేషన్‌షిప్‌లో. మీ పర్సన్ చాలా పిసినారి అయ్యుంటారు. అంటే మీరెంత సహాయం చేశారో అంటే ఎమోషన్స్ ఎక్స్‌ప్రెస్ చేసే విషయంలో పిసినారే మీ పర్సన్. అలాగే డబ్బు విషయంలో కూడా పిసినారే అయ్యుంటారు. అలా కూడా అయ్యుండొచ్చు. ఒకవేళ వేరే దగ్గర మ్యారేజ్ అయ్యుంటే, మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతుంటే, ఈ పర్సన్ ఒక ప్రాపర్ టైమ్ ఇవ్వడానికైనా, ఒక ఎమోషన్స్ ఇవ్వడానికైనా మీ మీ మీరు చాలా బ్రతిలాడాల్సి వచ్చేది. మీరు చాలా ఈ పర్సన్ అడగాల్సి వచ్చేది. సో, అప్పుడు గాని ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకునేవాళ్ళు కాదు. సీ అండి, ఈ పర్సన్ మిమ్మల్ని మీకెలా అనిపించిందంటే రిలేషన్‌షిప్‌లో లైక్ ఈ పర్సన్ వల్ల మీరు చాలా స్టక్ అయిపోయారు. ఒక సైడ్ మీకేమో ఇష్టం ఉంది. ఇంకో సైడ్ ఏమో ఈ పర్సన్ బిహేవియర్ మీకు నచ్చలేదు. లైక్ ఈ పర్సన్ టైమ్ ఇవ్వకపోవడం, ఇన్వెస్ట్ చేయకపోవడం అలా అన్నమాట. సో, ఇంకొకటేంటంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారంటే ఇక్కడ ఈ పర్సన్‌లో ఒక మిస్సింగ్ ఎనర్జీ, రిగ్రెట్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. Because ఈ పర్సన్ చూడండి, ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది ఇక్కడ కూడా. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. ఇక్కడ కూడా నైన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ విషయంలో ఎందుకు నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిందంటే ఈ పర్సన్ మీ మీ విషయంలో చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. అండ్ చాలా మిస్ కూడా ఫీల్ అవుతున్నారు. Because ఈ పర్సన్ మీకోసం సారీ థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు. పాస్ట్‌లో ఈ పర్సన్ చూడండి థర్డ్ పార్టీని చూస్ చేసుకొని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు. మీ లవ్‌ననేది పర్సన్ చూడకూడా చూడలేదు. మీ ఎమోషన్స్ అసలు అసలు ఆ పర్సన్ కన్సిడరే చేయలేదు. అలా అన్నమాట. సో, దానికి చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. సో, ఇక్కడేంటంటే మీ పర్సన్ ఎప్పుడు మీ వాల్యూ అనేది ఎప్పుడు తెలుసుకున్నారంటే, ఒకటి మీరు ప్రాక్టికల్‌గా తన విషయంలో అయినప్పుడు, ఇంకొకటేంటంటే వాళ్ళ లైఫ్‌లో థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు సఫర్ అయినప్పుడు ఏంటంటే, అప్పుడు మీ వాల్యూ అనేది పర్సన్‌కి తెలిసింది. అందుకే ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది మీ సైడ్ మీ పర్సన్ అనేది ఫీల్ అయ్యారు. సీ అండి, ఇక్కడ మీరు ఉన్నన్ని రోజులు ఆ పర్సన్‌కి ఎమోషన్స్ ఇచ్చారు, టైమ్ ఇచ్చారు, ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేశారు, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉండే మీ మీద. సో, ఇవన్నీ ఇచ్చినప్పుడు ఆ పర్సన్‌కి ఇప్పుడు చూడండి, ఒక పర్సన్ ఒక ఆకలితో ఉన్న పర్సన్‌కి అన్నం పెట్టినప్పుడు ఆ పర్సన్‌కి అన్నం విలువ తెలుస్తుంది. అలాగా రోజు మీరు ఆ పర్సన్‌కి అన్నం పెట్టారు. రోజు ఆ పర్సన్‌కి చాలా మంచిగా చూసుకున్నారు. బట్ ఆ పర్సన్‌కి అసలు ఎలాంటి విలువ తెలియలేదు. అంటే ఇప్పుడు చాలామంది అంటారు కదా! ఉన్నప్పుడు వాల్యూ తెలీదు, ఉన్నప్పుడు వాల్యూ తెలీదు. అదే జరిగిందనమాట. ఈ పర్సన్ ఏంటంటే మీరున్నన్ని రోజులు వాల్యూ తెలియలేదు. మీరున్నన్ని రోజులు ఆ పర్సన్ బానే ఉన్నారు. అంటే మీ రిలేషన్‌షిప్‌లో ఎలా ఉండేదంటే మీరు వెంబడి పడుతూ ఉండేవాళ్ళు. ఆ పర్సన్ ఏమో పట్టించుకోనట్టుగా అసలు ఇంట్రెస్ట్ లేనట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు.
కానీ మీ పర్సన్‌కి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, మీ పర్సన్‌కి మాట్లాడాలన్నప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడేవారు. ఉండేవారు. బట్ ఏంటంటే అక్కడెక్కడో మీకు అనిపించేది లైక్ ఈ పర్సన్ ఎక్కడో జెన్యూన్‌గా ఉండట్లేదు. అంటే వాళ్ళ ఏదో ఉంటున్నామంటే ఉంటున్నాం, వెళ్ళిపోతున్నాం అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు తప్ప ఆ లాయల్టీ అది మీ సైడ్ నుంచి మీరు ఎక్కువ ఫీల్ అయ్యేవారు. అంటే మీరిచ్చే లాయల్టీ, మీరిచ్చే టైము ఈ పర్సన్ నుంచి ఎప్పుడు మీకు రాలేదు ఈ రిలేషన్‌షిప్‌లో. దానివల్ల ఏంటంటే ఈ రిలేషన్‌షిప్‌లో మీరు చాలా చాలా స్టక్ ఫీల్ అయ్యారు. ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేశాడు. Because అక్కడ థర్డ్ పార్టీ దగ్గరుండి, మీ దగ్గరుండి మీతో సరిగ్గా ఉండలేక అటు సైడ్ పూర్తిగా వెళ్ళరు, ఇక్కడ పూర్తిగా ఉండరు మీ పర్సన్. సో, అలా మిమ్మల్ని స్టక్ చేసేసారు ఈ రిలేషన్‌షిప్‌లో. అండ్ ఈ పర్సన్ కూడా థర్డ్ పార్టీ వల్ల స్టక్ అయ్యారు. ఓకేనా? ఏంటంటే మీ పర్సన్ వల్ల అటు మీరు స్టక్ అయ్యారు, అటు థర్డ్ పార్టీ విషయంలో ఇతను స్టక్ అయ్యారు. సో, ఏంటంటే మీ పర్సన్ ప్రాబ్లమ్ ఇప్పుడు చూడండి, ఒకవేళ మీరు మీ హస్బెండ్ గురించి, మీ వైఫ్ గురించి రీడింగ్ చూస్తున్నట్టయితే ఇక్కడ మీ మదర్ ఇన్ లా వాళ్ళు ఎవరైనా థర్డ్ పార్టీ ఉండొచ్చు. అంటే మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ మీ మదర్ ఇన్ లా లేదంటే మీ ఇద్దరి మధ్యలో గొడవలు అవుతున్నప్పుడు మీ పర్సన్ మధ్యలో కలుగ చేసుకోకపోవడం, ఎవరికి సపోర్ట్ చేయకపోవడం లాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ సొసైటీ కాన్షియస్, ఇంట్లో వాళ్ళకి భయపడి లేదంటే మీకోసం స్టాండ్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే కనిపించట్లేదు. ఓకేనా? అంటే ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేయాలనుకోవట్లేదు, అలాగని మీకోసం వాళ్ళ ఇంట్లో సపోర్ట్ కూడా చేయట్లేదు. ఒకవేళ మీ పర్సన్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉంటే, కొంతమందికి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కనిపిస్తుంది, కొంతమందికి మదర్ ఇన్ లా ఇష్యూస్ కనిపిస్తున్నాయి, కొంతమందికి మదర్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, అండ్ కొంతమందికి మీ పర్సన్ యొక్క ఈగో కూడా కనిపిస్తుంది, అండ్ కొంతమందికి మీ పర్సన్ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. ఓకేనా? సో ఏదైనా సిచ్యువేషన్ నేను చెప్తాను ఇటు సైడ్. సో ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. లైక్ మీ దగ్గర చాలా కంఫర్టబుల్. సీ అండి, మీరు చాలా ఎమోషనల్‌గా ఉన్నారు ఇక్కడ. ఆబ్వియస్‌గా మీరు కేర్ చేస్తున్నారు ఆ పర్సన్ని, ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు. సో, ఆ పర్సన్ డెఫినెట్‌గా మీ దగ్గర చాలా విష్ ఫుల్‌ఫిల్‌మెంట్‌గా ఫీల్ అయ్యారు. చాలా హ్యాపీగా ఫీల్, అంటే మీరు ఎలాంటి లోటు అనేది ఆ పర్సన్‌కి చేయలేదు. బట్ మీరిచ్చే ప్రేమని ఆ పర్సన్ గ్రాంటెడ్‌గా తీసుకోవడం వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు రిలేషన్‌షిప్‌లో. ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ చూడండి. ఇక్కడ చాలామందికి మదర్ ఇన్ లా వల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వల్ల మీరు చాలా సఫర్ అయ్యి ఉండొచ్చు. అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో, ఓవరాల్‌గా ఏంటంటే మీ సిచ్యువేషన్‌లో ఫస్ట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. బట్ ఇప్పుడు మీ సిచ్యువేషన్‌లో ఈ పర్సన్ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఎందుకు బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారంటే ఇక్కడ అతనికి బుద్ధి వచ్చింది కాబట్టి, లేదంటే ఆమెకు బుద్ధి వచ్చింది కాబట్టి ఇప్పుడు మీతో బ్యాలెన్స్ చేయాలనేసి అనుకుంటున్నారు. లేదంటే ఈ పర్సన్ మీ వాల్యూ ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకొని ఉండేవారనమాట. సో, ఇది మీ మీద మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి.
అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద ఏంటి? ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గర నేను కార్డ్స్ తీసాను, మేము ముంగటే తీసాను. ఇక్కడ ఎలాంటి లవ్ అనేది కనిపించట్లేదు. కానీ నేను చెప్తాను. ఇక్కడ ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ మధ్యలో, ఈ థర్డ్ పార్టీ ఎవరైనా సరే, మీ ఇద్దరి మధ్యలో మదర్ ఇన్ లానా, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీయా, లేదంటే ఇంకెవరైనా, సో ఎవరైనా సరే థర్డ్ పార్టీ అనేది ముఖ్యం కాదు. ఇక్కడ ఎనర్జీస్ అనేవి ముఖ్యం. థర్డ్ పార్టీతో మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అన్నది ఈ కార్డ్స్ అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఇప్పుడు. ఇక్కడ first five of swords card ఉందండి. అంటే ఇది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి పడట్లేదు, ఆర్గ్యుమెంట్స్. ఇక్కడ చాలా మందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, లేదంటే ఒకవేళ వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఈ పర్సన్కి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది లేదు. ఇక్కడ చూడండి, ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఇక్కడ థర్డ్ పార్టీతో మీ పర్సన్కి ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ చాలా మైండ్ గేమ్స్ ఆడుతుంది. మీ పర్సన్ చాలా చిరాకు పడుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీని ఫేస్ చేయలేకపోతున్నారు, థర్డ్ పార్టీతో ఆర్గ్యుమెంట్ చేయలేకపోతున్నారు, థర్డ్ పార్టీ వల్ల విసిగిపోయారు, వాళ్ళకి నచ్చజెప్పలేకపోతున్నారు, అర్థం చేయించలేకపోతున్నారు. థర్డ్ పార్టీ ఏమో మైండ్ గేమ్స్. ఇప్పుడు చూడండి, కావాలని థర్డ్ పార్టీ మైండ్ గేమ్స్ ఆడుతున్నంతసేపు మీ పర్సన్ ఎంత చెప్పినా కానీ అక్కడ థర్డ్ పార్టీ వినదు. సో మీ పర్సన్ ఏంటంటే విసిగి చెందిపోయారనమాట, చాలా చిరాకు పడుతున్నారు మీ పర్సన్. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్కి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఓకే నన్ను ప్రేమించిన పర్సన్ ఏమో నేను ఇగ్నోర్ చేశాను, నేను ఇంపార్టెంట్ ఇచ్చిన పర్సన్ ఏమో ఇక్కడ నన్ను అర్థం చేసుకోవట్లేదు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టారు. ఇప్పుడు ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు కూడా అర్థం చేసుకోవట్లేదు. ఇప్పుడు మీ పర్సన్ పరిస్థితి ఏమైపోయిందంటే ఎవ్వరూ లేరు ఆ పర్సన్ లైఫ్లో. అంటే ఉన్నా కానీ ఇప్పుడు అర్థం చేసుకునే పరిస్థితిలో థర్డ్ పార్టీ లేదు, థర్డ్ పార్టీ అర్థం చేసుకోవట్లేదు మీ పర్సన్ని. సో మీ పర్సన్ ఏంటంటే ఒక లోన్లీ ఎనర్జీలో, ఒక హర్ట్ ఎనర్జీలో ఇక్కడ కనిపిస్తుంది. టెన్ ఆఫ్ సోర్డ్స్ డెఫినెట్గా థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ హర్ట్ అయ్యారు. థర్డ్ పార్టీ మీ పర్సన్ని హర్ట్ చేస్తోంది డెఫినెట్గా. సో మీ ఇద్దరు ఎదురుగానే నేను కార్డ్స్ తీసానండి. అండ్ కార్డ్స్ కూడా మీకు చూపిస్తున్నాను నేను. అండ్ ఇక్కడ వచ్చేసి wheel of fortune, clarifier, five of pentacles. ఇక్కడ సడన్ చేంజ్ అనేది అయ్యింది. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్యలో చేంజ్ అనేది పాజిటివ్ చేంజ్ అయ్యిందా అంటే దీన్ని క్లారిఫై చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఇది పాజిటివ్ కార్డ్ లాగా మీకు అనిపిస్తుందా? డెఫినెట్గా కాదు. ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్యలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ 100% ఉన్నాయి. అక్కడ డబ్బులకి ప్రాబ్లం అనేది అవుతుంది. అది మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయినా సరే, ఎవరైనా సరే థర్డ్ పార్టీ అక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అండ్ ఏంటి డబ్బు ప్రాబ్లమ్స్ అనేవి అవుతున్నాయి. అండ్ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ ఎక్కువ పట్టించుకోవట్లేదు. డబ్బు ఉన్నంతసేపు మీ పర్సన్ని బాగా ఇంపార్టెన్స్ ఇచ్చింది. డబ్బు లేనేసరికి మీ పర్సన్ని ఎలా ట్రీట్ చేస్తుందంటే అసలు ఈ పర్సన్ మనిషి కూడా కాదన్నట్టుగా. సో ఇక్కడ ఇన్ని రోజులు థర్డ్ పార్టీ మీ పర్సన్ని చాలా ఎమోషనల్గా, చాలా కేరింగ్గా పడేసింది. బట్ ఇప్పుడు మీ పర్సన్కి తెలుస్తుంది, అంటే డబ్బు ఉన్న ఫేమ్ ఏమంటారు, సారీ ఫేమ్ కాదు, డబ్బున్నంత సేపు ఏమో థర్డ్ పార్టీ చాలా ఎమోషనల్ కేరింగ్ లాగా యాక్ట్ చేసింది. బట్ డబ్బు లేకపోయేసరికి మీ పర్సన్ అసలు ఇంపార్టెన్స్ కూడా ఇవ్వట్లేదు. మీ పర్సన్ని చాలా బ్యాడ్‌గా ట్రీట్ చేయడం, లేదంటే మీ మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కొంతమందికి. And me mother in law వల్ల మీ ఇద్దరు విడిపోయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ మదర్ ఇన్ లానే చేసి ఉండొచ్చు. అండ్ కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తారు. అంటే మీ నేచర్‌ని ఇగ్నోర్ చేస్తారు ఇక్కడ. అంటే మీ ఎమోషన్స్ అప్పుడు ఆ పర్సన్‌కి ఏంటంటే చాలా లోకువ అనిపించాయి ఇక్కడ. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ మీ సైడ్ కూడా ఉంది కదా! మీ ఎమోషన్స్ లోకువ అనిపించాయి. ఇప్పుడు థర్డ్ పార్టీ ఎమోషన్స్ నిజం అనుకొని వెళ్ళిన మీ పర్సన్‌కి ఇప్పుడు థర్డ్ పార్టీ అసలు రూపం అనేది బయటపడింది. థర్డ్ పార్టీ ఎమోషనల్ కాదు, చాలా హుషారు, చాలా క్లెవర్, చాలా మైండ్ గేమర్, మ్యానిపులేటర్ అనేసి మీ పర్సన్‌కి తెలిసింది. ఇప్పుడు ఏంటంటే థర్డ్ పార్టీని నమ్మి మీ పర్సన్ బాధపడుతున్నారు. ఇటు మీ మీ సైడ్ వచ్చినా కానీ మిమ్మల్ని ఆల్రెడీ హర్ట్ చేశారు. ఏ మొహం పెట్టుకొని మీ దగ్గరికి రావాలి అని ఒక టైప్ ఆఫ్ ఇది నాకు కనిపిస్తుంది. అండ్ ఫస్ట్ మీ పర్సన్ చాలా అట్రాక్ట్ అయ్యారు థర్డ్ పార్టీకి. డెఫినెట్‌గా ఇక్కడ అట్రాక్షన్ కనిపిస్తుంది. King of wands. Me person attract అయ్యారు అండ్ ఇన్వెస్ట్ కూడా చేశారు. మీ మీ విషయంలో ఎలా చేశారంటే మీరు చేస్తూ ఉంటే పర్సన్‌కి ఏమో అలుసు. కానీ థర్డ్ పార్టీ విషయంలో వెళ్ళేసి చాలా ఇన్వెస్ట్ చేశారు. డబ్బు డబ్బు విషయంలో కూడా చాలా హెల్ప్ చేశారు థర్డ్ పార్టీకి. అక్కడ ఇన్వెస్ట్ చేశారు. బట్ థర్డ్ పార్టీ మీ పర్సన్ పట్టించుకోవట్లేదు. అవసరం ఉన్నంత సేపే మీ పర్సన్ని వాడుకుంది. లేదంటే ఏదో అవసరం కోసం ఉంచుకుంటుంది తప్ప అక్కడ మీ థర్డ్ పార్టీ లైక్ మీ పర్సన్‌కి ఎమోషన్స్ ఇవ్వడం, లేదంటే లవ్ ఇవ్వడం అలాంటి టైప్ ఆఫ్ కార్డ్స్ ఒక్కటైనా మీరు చూస్తున్నారు కదా! నేను కార్డ్స్ తీసాను లేదు. ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్‌మెంట్ మీ పర్సన్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు. థర్డ్ పార్టీకి గ్రాటిట్యూడ్ లేదు. థర్డ్ పార్టీకి హ్యాపీనెస్ లేదు. మీరు మీ పర్సన్ ఎంత చేసినా గానీ నాకు ఇంకా కావాలి, లేదంటే నాకు సాటిస్ఫై లేదు అన్నట్టుగా ఒక థర్డ్ పార్టీకి అనిపిస్తుంది. అండ్ నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ పర్సన్‌కి మెంటల్ ప్రెషర్ అనేది ఎక్కువ అవుతుంది థర్డ్ పార్టీ దగ్గర. అంటే మెంటల్ టెన్షన్ అనేది ఎక్కువ అవుతుంది. మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు మెంటలీ థర్డ్ పార్టీ వల్ల. మీ పర్సన్ నిద్రపోలేకపోతున్నారు. అందుకే మీ పర్సన్ ఇక్కడ బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ వల్ల సఫర్ అవుతున్నారు కాబట్టే ఇక్కడ చూడండి మీ సైడ్ అందుకే రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ సఫర్ అవుతున్నారు కాబట్టి మీరు ఇచ్చిన ఎమోషన్స్, వాల్యూస్ అనేవి ఇప్పుడు ఈ పర్సన్‌కి అర్థమవుతున్నాయి. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే చూడండి మనీ విషయంలో కూడా స్టక్ ఎనర్జీ. పనులేవి ముంగటికి వెళ్ళట్లేదు. మనీ వైస్‌గా కూడా ఏదైనా ఆలోచించినా మనీ రావట్లేదు. మనీ లాస్, డెబ్ట్స్ అనేవి క్లియర్ అవ్వట్లేదు. మనీ లాసెస్ ఉన్నా అవి రికవర్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్‌కి క్లారిటీ ఏమొచ్చిందంటే ఇక్కడ జస్టిస్ అనేది జరగలేదు. ఇక్కడ మీ పర్సన్ ఏమనిపిస్తుందంటే ఇక్కడ ఇక్కడ మీతోని జస్టిస్ చేయలేదు కాబట్టి ఇక్కడ వాళ్ళతో అన్‌జస్టిస్ అనేది అంటే ఇన్‌జస్టిస్ అనేది జరిగింది. అండ్ వాళ్ళతోని అన్యాయం అనేది జరిగింది అనేసి ఇప్పుడు నేను ఒకరిని బాధ పెట్టాను కాబట్టి ఇంకొకరు నన్ను బాధ పెట్టారంటే ఇది it's ఏమంటారు దీన్ని, కర్మనే అంటారు కదా! ఇక్కడ జడ్జ్‌మెంట్ కూడా వచ్చింది. ఇంకా కర్మని రిప్రజెంట్ చేస్తుంది ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారు థర్డ్ పార్టీ మీద. Because ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. అండ్ మీ పర్సన్ ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు. అది కూడా పాస్ట్‌ని మిస్ అవుతున్నారంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇక్కడ చూడండి మీ సైడ్ కూడా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నట్టు కార్డ్ వచ్చింది.
ఇక్కడ చూడండి. మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీతో ఉంటూ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అంటే పాస్ట్‌ని మిస్ అవుతున్నారు. ఇక్కడ 3 ఆఫ్ చూడండి, పాస్ట్ ఇది. అంటే పాస్ట్ మీరు తన పాస్ట్. సో, మీరు ఒకవేళ మీ పర్సన్ వేరే దగ్గర మ్యారీడ్ అయితే చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు వేరే పర్సన్‌ని మ్యారేజ్ చేసుకున్నాను అనేసి. అండ్ వాళ్ళు తీసుకున్న డెసిషన్‌కి చాలా పశ్చాత్తాపం అంటారు కదా! చాలా రిగ్రెట్ ఫీలింగ్ అనేది పర్సన్‌లో డెఫినెట్‌గా ఉంది 100%. బట్ మీ పర్సన్ ఏంటంటే డిసైడ్ చేసుకోలేకపోతున్నారు. నేను ఈ థర్డ్ పార్టీని వదిలేయలేను టార్చర్. బట్ ఇటు సైడ్ కూడా నేను ఉండలేకపోతున్నాను అనేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ అందుకే చాలామందికి మీరు మ్యారీడ్ పర్సన్ డీల్ డీల్ అవుతున్నట్టయితే మీ పర్సన్ మ్యారేజ్ లైఫ్‌లో అనేది హ్యాపీగా లేదు. అండ్ రొమాంటిక్ థర్డ్ పార్టీ దగ్గర వెళ్ళుంటే అక్కడ హ్యాపీగా కనిపించట్లేదు. ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ వల్ల అయ్యుంటే ఆ పర్సన్ చాలా రిగ్రెట్‌గా ఫీల్ అవుతున్నారు. పేరెంట్స్ దగ్గర హ్యాపీనెస్ అనేది ఆ పర్సన్‌కి దొరకట్లేదు. అండ్ లాస్ట్‌గా మీ పర్సన్ ఇక్కడ మీ దగ్గరనే బ్యాలెన్స్ దొరుకుతుంది. మీ దగ్గరనే వచ్చిన హ్యాపీనెస్ వాళ్ళకి ఎక్కడ దొరకదనేసి ఆ పర్సన్‌కి అర్థమైంది. ఓకేనా? సో, ఇదండి రీడింగ్, థర్డ్ పార్టీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ సెక్షన్‌లో "I claim this reading, thank you universe, thank you angels" అనేసి డెఫినెట్‌గా రాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? అంతకంటే ముందు మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుందండి. 6300509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు అండి. ప్లీజ్ కాల్స్ చేయకండి. ఓకేనా? అండ్ మీ ఒక్క లైక్ నాకెంతో సపోర్ట్ ఇస్తుంది కాబట్టి డెఫినెట్‌గా లైక్ చేసి కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. మీకు గైడెన్స్ ఏంటి అని చూద్దాం. Moon, nine of wands, two of cups. See అండి, మీ లైఫ్‌లో ఎప్పుడైనా సరే మీ పర్సన్ మిమ్మల్ని ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అండ్ ఒక డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉండకండి. ఏదైతే మీరు మీ పర్సన్ వల్ల హర్ట్ అయ్యారో అండ్ ఎందుకు హర్ట్ అయ్యారో నాకు తెలుసు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వచ్చింది. థర్డ్ పార్టీ వచ్చి మిమ్మల్ని విడతీసింది. లేదంటే థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. సో, వాటెవర్ ఇక్కడ ఏంటంటే ఓవరాల్‌గా మీ పర్సన్ చూస్ చేసుకుంది థర్డ్ పార్టీని. ఒకవేళ వాళ్ళ కెరియర్‌ని చూస్ చేసుకున్నంటే పర్సన్ డెఫినెట్‌గా హర్ట్ అయ్యారు ఆల్రెడీ. సో, మీ వాల్యూ ఏంటి? మీతో ఉన్న కనెక్షన్ ఏంటి అనేది ఆ పర్సన్ రియలైజ్ అవుతారు. బట్ మీరు ఓవర్ థింక్ చేసి మీరు లో అవ్వకండి అనేసి నేను గైడెన్స్ ఇస్తున్నాను. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. And next వీడియోలో అండ్ ఎవరికైనా నా రీడింగ్స్ నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నేను నా ఈ ఛానెల్‌లో మీరు ఇంకా వీడియోస్ చూడడానికి. ఓకేనా? Thank you so much అండి ఫర్ వాచింగ్.